అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, ఈ పరిస్థితి రావడానికి ఎవరు కారకులు అన్ని కూడా రేపు మనం మాట్లాడుకుందాం. అయితే అందుకు ముందుగా ఈవేళ ఈ దెబ్బ, ఈ అవమానం నా ఒక్కడిది కాదు. పాతపట్నం నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు, కలమట కుటుంబ అభిమానులకు అందరికీ ఇది అవమానకరమైనదిగా నేను ఈరోజు ఈ సందర్భంగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే అవమానం అంటే తీరని అవమానం. నిన్నటి వరకు, నిన్న ఉదయం పదింపావు వరకు నాకే మీకే టికెట్ అండి అని చెప్పి జిల్లా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కానీ మన ఎంపీ గారు కానీ క్లియర్ కట్గా చెప్పారు. నిన్న పదింపావుకి చూసేసరికి పేరు మారింది. ఏమనుకోవాలి, ఎవరిని నమ్మాలి? మీరు ఒక కష్టం ఉందని నా దగ్గరకు వస్తారు, నేనే మీకు మోసం చేస్తే ఇక్కడ ఎవరికి చెప్పుకుంటాం? ఈ గోడు రాష్ట్ర పార్టీ చెప్పుకోదామంటే అక్కడ అడ్డులే. ఏమిటి చెయ్యాలో ఏమిటి చేయకూడదో తెలియక నేను నిన్న అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చాను. ఇంటికి వస్తే రాత్రి తొమ్మిది గంటలకు ఇంటికి వచ్చేసరికి ఇంటి దగ్గర ఒక రెండు వందల మంది ఉన్నారు. మీ బాధ, మీ ఆవేదన నేను రాత్రి నుంచి చూస్తాను. నిన్నటి నుంచి ఫోన్ల ద్వారా మీరు వెలబుచ్చుతున్న ఆవేదన, ఆవేశం అన్నీ వింటున్నాను. మీతో ఉంటాను, మీలో ఒకటిగా ఉంటాను. ఇది ఇప్పుడు ఇప్పుడు నినాదం కాదు. మా కలమటలో రాజకీయాల్లో అడుగు పెట్టిన నుంచి మా నినాదం ఒక్కటే, ప్రజలే మాకు దేవుళ్ళు, ప్రజలతోనే మేము ఉంటామని ఎప్పుడు కూడా అనుకుని ఉండేవాళ్ళం. అదే విధంగా ప్రజలతో మమేక మమేకమై మీ కష్టాల్లో తోడుగా, మీ సుఖాల్లో తోడుగా, మీకు ఒక ఇబ్బంది వస్తే ముందు నడిపించి, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ఆదేశాలను మీతో చేయించి, ఒకవేళ ఎవరైనా చేయకపోతే బతిమాలు, లేకపోతే కేకలేసు, లేకపోతే ఒక మాట అనేో మీతో పని చేయించాను. ఎవరి కోసం చేయించాను? తెలుగుదేశం పార్టీ కోసం చేయించాను. నా వ్యక్తిగతంగా పని కాదది. ప్రతి మండలంలో ఒక ఆఫీసు, ప్రతి మండలంలో ఒక పిఏ, నేను, నా కొడుకు, మనిషి ఒక కారు వేసుకొని ఒక కష్టం వచ్చినా మేము ఉండేవాళ్ళం, ఒక సుఖం వచ్చినా మేము ఉండేవాళ్ళం, ఒక ఏమొచ్చినా సరే తెలుగుదేశం పార్టీని గత ఐదు సంవత్సరాలుగా, అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటి నుంచి గత పది సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేస్తూ తెలుగుదేశం పార్టీలో మీ అందరితో నడుస్తూ మీ అందరినీ నడిపించాం. ఆ రోజు ఇన్ఛార్జిగా ఉండడానికి, మీ పని చేయడానికి తెలుగుదేశం పార్టీ kalamata venkataramana కావాల్సి వచ్చాడా?
టికెట్ వచ్చేసరికి kalamata venkataramana పనికిరాడా? నేను ఒకటి అడుగుతున్నాను ఈ సమావేశం ద్వారా, మామిడి గోవింద్ అనే వ్యక్తి ఎంతమందికి వ్యక్తిగతంగా తెలుసునో చేతులెత్తండి. ఎవరికైనా తెలుసా వ్యక్తిగతంగా? అంటే తెలుగుదేశం పార్టీకి వెన్నెముక లాంటి కార్యకర్తలు మీరు. మీ వెన్నెముక లాంటి కార్యకర్తలకే ఈవేళ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అంటే మీకు తెలీదు అంటే మీరు క్లస్టర్ ఇన్ఛార్జీలు, మీరు బూత్ ఇన్ఛార్జీలు, మీరు యూనిట్ ఇన్ఛార్జీలు, మండల పార్టీ అధ్యక్షులు, మరి మా ఎక్స్ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ ఇచ్చిన వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు నాయకులు. మీకే మామిడి గోవింద్ అనే వ్యక్తి పరిచయం లేదంటే వ్యక్తిగతమైన పరిచయం, ఆడ ఫ్లెక్సీ చూసి ఉండొచ్చు, లేకపోతే ఎక్కడో తోవ కనబడవచ్చు. వ్యక్తిగతమైన పరిచయం లేకపోతే రేపు నీ దగ్గరికి వచ్చి ఆడు ఏమని నీకు ఓటు అడుగుతాడని అడుగుతున్నాను నేను. నువ్వు వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి ఏమని ఓటు అడుగుతావు? తెలుగుదేశం పార్టీలో ఎన్నో ఇబ్బందికర పరిస్థితుల్లో మిమ్మల్ని అందరినీ తోడ్కొని విజయాలు సాధించాం. భవిష్యత్తు గ్యారంటీ జోన్లో ఐదు జిల్లాల్లో నెంబర్ టూ పొజిషన్. అది నా ప్రతి ప్రతిభ కాదు, మీది, మీ కష్టం అది. మరి ఏదైతే భవిష్యత్తు గ్యారంటీ బాదుడే బాదుడు శ్రీకాకుళం జిల్లాలో నెంబర్ వన్ స్థానం. ఇదేమి కర్మ, శ్రీకాకుళం జిల్లాలో నెంబర్ వన్ స్థానం. చంద్రబాబు నాయుడు ప్రోగ్రాం కొత్తూరులో జరిగితే ఆయన స్వయంగా చెప్పాడు, పది రోజుల్లో తర్వాత తృప్తిగా ఈ రోజు ఇంటికి వెళ్తానని. అంత గ్రాండ్ గా మీరు అందరూ తెచ్చి ప్రజలను తెచ్చి సక్సెస్ చేశాం. నిన్న జరిగిన శంఖారావం సభలో ఉదయం పది గంటలకు అంత జనాలను ఎలక్కోడేసావన్నా అని చెప్పి ఆయనే స్వయంగా రామ్మోహన్ నాయుడు నాయన ఉంటే నాకు ఆడిన మాట అది. అయితే ఇవన్నీ తెలుగుదేశం పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మీరు నేను పడిన కష్టం కాదా? మనకేం గుర్తింపు ఇచ్చింది అని అడుగుతున్నాను నేను. ఈవేళ తెలుగుదేశం పార్టీ ఒక అనామకుడు టికెట్ ఇచ్చి మన మీదకి రుద్దితే మీరు ఒక్కసారి మీ గ్రామాలు వెళ్ళండి, మీ ఆడవాళ్ళకి అడగండి, మీ ఆడవాళ్ళు చెప్తారు, ఎవడి మావిడి గోవింద ఆడికి ఎలా టికెట్ ఇచ్చారో, రావణ్ బాబుకి ఎందుకు టికెట్ ఇవ్వలేదని మీ గ్రామంలో మీ ఆడవాళ్ళు మీకు అడుగుతారు.
అడుగుతున్నారు. ఎందుకంటే మీ వల్ల మీ వల్ల మీ గ్రామాల్లో మీ కుటుంబ సభ్యుల్ని నాకు చేరువ చేసినారు. మీ వల్ల నాకు చేరువైన వాళ్ళు రావణ్ బాబు కింద టికెట్ కాలేదని ఇవాళ అడుగుతున్నారు. మీ ఇంటికి వస్తే మంచినీళ్ళు పట్టుకోనో లేకపోతే టీ పట్టుకోనో వచ్చి నాయనా బాబు వచ్చినామని అడిగేవాళ్ళు నాకు. ఈవేళ డబ్బులు ఇచ్చి రాజకీయాలు చేయాలంటే మేము చేయలేము, వాస్తవం. అలాగని ఈ రోజు వరకు ఏ రోజు కూడా మీకు ఒకరొక్కడికి కూడా ఒక రూపాయి పెట్టమని ఏ రోజు చెప్పలేదు. చెప్పానా? ఏది కావాలంటే నాకు అవకాశం ఉన్నంత వరకు నేను ఇచ్చి మిగతాది మీరు పెట్టుకుని చేసేవాళ్ళు. అయితే డబ్బులు లేవు డబ్బులు లేవు అని అన్నారు. వాస్తవమే. నేను మొదట ఒక మూడు రూపాయలు పెడతానన్నాను, చాలదన్నారు. ఐదు రూపాయలు పెడతానని చెప్పాను. ఇంకా చాలదంటే నిన్ను నా ఆస్తులు నేను అమ్ముకొని ఇప్పటికే అమ్మాను, ఇంకా నీ ఆస్తులు అమ్ముకొని నేను రోడ్డు ఎక్కాను. ఈవేళ కూడా నేను ఆ ఐదు రూపాయలు ఖర్చు పెట్టడానికి రేపు మీ ఏ నిర్ణయం తీసుకున్నా ఐదు రూపాయలు ఖర్చు పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడే మా శ్రీని చెప్పినాడు, నేను నా బూత్ వరకు నేను రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెడతానని మరొక వాళ్ళు చెప్పారు. మీలాంటి గణేష్ మీలాంటి ఆయన పది లక్షల రూపాయలు నా అకౌంట్లో ఉంది, నేను డొనేషన్ ఇచ్చేస్తానన్నాడు. నాకు అక్కర్లేదు, మీ అభిమానము మీ ఆప్యాయతే నాకు కావాల్సింది. నేనేమి డబ్బులకి మీకు ఒకసారి ఎప్పుడు చెప్పాను, నేను మళ్ళీ ఈవేళ చెప్తాను, ఎప్పుడైనా కలవటాలు ఇలాగే ఉండాలి తప్ప ఇలాగ ఏ రోజు నేను అడిగే పరిస్థితి వస్తే ఆ రోజే రాజకీయాలకి నేను ముగింపు చెప్పేస్తాను తప్ప నేను ఇలాగ ఎటువంటి రాజకీయాలు చేయలేదని ఇంతకు ముందే చెప్పాను, ఈవేళ కూడా చెప్తున్నాను. ఒకటి, మీరు నాకు ప్రాణం. మీకు కష్టం వస్తే మీ మీద ఏగ వాలాలంటే ముందు నా మీద వాలి, మీ మీద వాలాలి. ఆ విధంగా పకడ్బందీ గాని నేను గాని నా కొడుకు గాని ఉంటున్నాం. రాజకీయాలు చేయొచ్చు, దొంగ రాజకీయాలు ఎన్నెన్నో చేయొచ్చు. ఈవేళ మీకు తెలుసు మన అభ్యర్థి ఎటువంటి వాడు. రేపు పాతపట్నం నియోజకవర్గంలో ఒకవేళ ఏ పరిస్థితుల్లో రేపు ఇక్కడ అడగగలడు ఒక ఇన్ఛార్జిగా ఉన్నా ఈ పాతపట్నం నియోజకవర్గంలో ఎక్కడ ఏ మూల ఒక్క చెరువు గాని ఒక గజం జాగా ఉన్నా మళ్ళీ కనబడుతుందా?
మళ్ళీ కనబడతారా ఎక్కడైనా ఒక సీటు జాగా? అటువంటి ఫోర్ ట్వంటీ గాలికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చి ప్రజల్లోకి పంపిస్తే తీసుకొచ్చి నాయకులకి ఏం సమాధానం చెప్తారు? ఆ నాయకులు రమ్మనండి, రేపు ఏం చెప్తారు? ఇవేంటి వరకు నిన్న ఉదయం పది గంటలకి పదిపావుకి ఫోన్ వచ్చి ఫోన్లో టికెట్ రిలీజ్ చేశారు. ఈ క్షణం వరకు నాకు ఒక్క ఫోన్ కాల్ కూడా మన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కానీ మన పార్లమెంటు సభ్యుడు కానీ ఏమైంది అన్న, ఏంటిది ఏమైందని ఒక్క ఫోన్ కూడా ఈ క్షణం వరకు, ఇప్పుడు పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలు అయింది, ఈ క్షణం వరకు ఒక్క ఫోన్ కూడా రాలేదు. అయితే ఇదేనా రాజకీయం? ఆలోచించండి, ఇదేనా రాజకీయం? నమ్మించి మోసం చేయడమేనా? ఫోన్ చేయాలి కదా అన్నా. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఫోన్ చేయలేదు, ఓకే, ఇప్పుడు ఆయన ఎందుకు చేయలేదు? లోకేష్ చేయలేదు, పోనీ ఓకే. జాతీయ పార్టీ అధ్యక్షుడు జిల్లాలో ఉన్నాడు, ఆయన చెయ్యాలి, ఆయన చేయలేదు, ఇప్పుడు ఓకే, మన ఎంపీ గారు చేయాలి కదా, రేపు ఆయనకు ఓట్లు కావాలి కదా. ఆయన ఫోన్ చేసి రమణ ఏటైందో అని చెప్పి ఆయన ఫోన్ చేయాలి బాధ్యత ఉందా లేదా? ఈవేళ చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఎలాగుందో నాకు తెలియదు. అంటే మూడు పార్టీ కలిసి ఎవడికి పెట్టినా ఆడు గెలుస్తాడనే ధీమా మీద ఉన్నట్టుకున్నారు. వీళ్ళకంటే బీజేపీ కలిసింది, జనసేన కలిసింది, తెలుగుదేశం ఉంది, మనకేంటి మనం గెలుస్తామనే తండా మీద ఉన్నట్టుకున్నారు. ఇప్పుడు దొరికిన వాళ్ళకి నేను ఒక మాట, మామిడి గోవింద ఎవడో ఇక్కడ తెలిసిన అంటే ఒకరికి కూడా చేతులు ఎత్తలేదు, మరి అలాంటి వాళ్ళకి టికెట్ ఇచ్చినా లేదా? తమ్ముడైనట్టుగా పాలిచ్చి ఆవులు వదిలేసి ఎద్దు తెచ్చుకున్నట్టుగా ఉంది ఇప్పుడు పరిస్థితి. అయితే ఇటువంటి పరిస్థితుల్లో రేపు మనం సమావేశం పెట్టుకున్నాం. రేపు ఎందుకంటే ఇంతకి నాలుగింతలు, ఐదింతలు, ఆరింతలు జనాలు రేపు అన్ని గ్రామాల నుంచి రావాలి. వాళ్ళందరూ ఒపీనియన్, రేపు మీ ఒపీనియన్ కాదని నేను అన్నం కాదు. ఇప్పుడు వేదిక మీద ఉన్న పెద్దలు కానీ వేదిక ముందు ఉన్న పెద్దలు కానీ చాలా మంది మాట్లాడి వారి నిర్ణయాలు చెప్పారు. అందరి నిర్ణయాలను నేను గౌరవిస్తున్నాను. రేపు మరి ఐదు మండలాల నుంచి వచ్చిన కార్యకర్తలు, నాయకులు మీ అందరితో మాట్లాడి నాకు ఒకటే మీకు చెప్తున్నాను, మీ ఏదైతే మీ నిర్ణయం ఉందో మీ నిర్ణయానికి కట్టుబడి ఉండడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అది ఏదైనా అవ్వచ్చు, ఏది మీరు చెప్తే. ఎందుకంటే నాకు ఎప్పుడైతే పార్టీ టికెట్ నీకు లేదన్నారో అప్పుడే నాకు పార్టీ మీద విశ్వాసం పోయింది, నాయకుల మీద విశ్వాసం పోయింది. నాకు వెన్నుదన్నుగా ఉన్న మీరే నా కుటుంబ సభ్యులు.
నీకు కష్టం వస్తే నేను ఎప్పుడో ఉన్నాను, నీకు చేదోడు వాదోడుగా ఉన్నాను, రేపు భవిష్యత్తులో ఉంటాను, నేనుంటాను, నా కొడుకు ఉంటాడు. ఎవ్వరము ఎవ్వరికి జై భయ భయపడవలసిన పని లేదు. ఇందాకే సోదరుడు అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా రోజుకు ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు సంపాదించుకునే స్థాయిలో ఉన్నారు. కానీ ఎవడో ఇస్తే రూపాయి వెయ్యి రెండు వేలు ఇస్తే తీసుకునే పరిస్థితుల్లో ఎవడు లేడు. ఆ ధైర్యం కూడా నాకుంది. అలాగని నేను ఖర్చు పెట్టను అనుకోకండి. నేను ఐదు రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నానని కూడా మరొకసారి నేను తెలియజేస్తున్నాను. నాకు మీరు ఇవ్వాల్సింది ఒకే ఒక హామీ, నేను మీ వెంట ఉంటాము, నువ్వే మాకు అని ఒక మా హామీ ఇస్తే నేను ఐదు రూపాయలు కాదు మరొక ఐదు రూపాయలు అప్పు చేసిన ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవడికి ఎవడికి జడను, ఎవడికి జడను, తగ్గేదేలే, తగ్గేదేలే. మీరు మీరు నాతో ఉండండి. నా నా రక్తాన్ని మీకు ధారపోస్తాను. మీకెప్పుడు కూడా వదులుకునే పరిస్థితి నాకు జీవితంలో రాదు, రాకూడదు. మీరే నాకు శ్రీరామ రక్ష. మీ అండ చూసుకునే ఈవేళ ఎంత గర్వంగా, ఈవేళ రేపు మీటింగ్ అయినా ఈవేళ ఇన్ని వందల మంది వచ్చి అన్నా ఏంటి మీ పరిస్థితి, మన పరిస్థితి ఏంటని నాకు అడుగుతున్నారంటే, కొంతమంది కళ్ళ నీళ్లు పెట్టుకుంటున్నారంటే అంతవంటి అటువంటి కుటుంబ సభ్యులను సంపాదించినందుకు నేను పూర్తిగా మనస్ఫూర్తిగా గర్వపడుతున్నాను. మీ అందరికి కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. సామాన్యమైన మాట కాదు. ఇవాళ మనం తీసుకునే పోయే నిర్ణయం రేపు శ్రీకాకుళం జిల్లాలో కాదు, ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో, అలాగే మన విశాఖ జోన్ జోన్ వన్ లో ఉన్న ఐదు జిల్లాల్లో that is Kalamata అనే పరిస్థితి రావాలి. అదే కాకుండా పాతపట్నం నియోజకవర్గ సత్తా ఏటో మనం చూపించవలసిన సమయం అవసరమైంది. మీ అందరూ వెన్నంటే ఉంటే తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీకు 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 ఒక్క మాట, రేపు ఇంకా చాలా విషయాలు చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు కొంతమందితోనే మనం చేసే మనం మాట్లాడుకోకంటే మిగతా అందరూ మన సోదరులందరూ వస్తారు. వాళ్ళందరి సమక్షంలో నాకు ఒక మాట మాట్లాడారు, చాలా బాధ అనిపించింది మా సోదరులు.
జోలి పట్టైనా మిమ్మల్ని గెలిపిస్తామన్న మాట అదేం చిన్న మాట కాదు. అటువంటి అటువంటి కేడర్ నాకుందరకు ఆ కలమట మోహన్ రావు సృష్టి ఇవాళ వరకు నేను ఈ రోజు ఇలా ఉన్నానంటే దాని కారకుడు కలమట మోహన్ రావు నుంచి మీ అందరి వరకు మీ అందరూ చూపించిన ఈ ఆదరాభిమానులకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందాం. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా నలుగురిని తీసుకొని రండి. ప్రతి గ్రామం నుంచి రిప్రజెంటేషన్ రావాలి. రేపు ఎంతమంది వచ్చినా అంతమందికి వచ్చి రేపు ఆ మీటింగ్ లో మీ నిర్ణయాన్ని, మీ ఆమోదాన్ని మీరు తెలియజేయండి. తప్పకుండా మీరు తెలియజేసే ఏదైతే మీరు తెలియజేసే మీరు ఏదైతే డైరెక్షన్ ఇస్తారో ఆ డైరెక్షన్ లో నేను ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను.